భారత జట్టు టీ20 విశ్వ విజేతగా నిలిచిన తర్వాత మళ్ళీ జింబాబ్వే గడ్డపైన మన భారత జట్టు ఆడుతున్న మొదటి టీ20 సిరీస్లో భారత జట్టు అదరగొట్టేసింది. మొదటి మ్యాచ్ విఫలమైనప్పటికీ కూడా రెండో మ్యాచ్లో అదరగొట్టేసింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ సెంచరీ మొత్తం ఈ సిరీస్కి హైలైట్గా నిలవబోతుందని చెప్పొచ్చు. అయితే దీనిపైన ప్రస్తుతం మన సీనియర్ ఆటగాళ్ళు సూర్యకుమార్ యాదవ్తో పాటుగా చాలా మంది భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా కామెంట్స్ చేశారు. అయితే మొదటిగా సూర్యకుమార్ యాదవ్ తన సోషల్ మీడియా అంతా కూడా అభిషేక్ శర్మ విషయంలో హోరెత్తిచ్చేశాడు. క్యా బాత్ హే, what a super six, super సిక్స్తో నువ్వు కొట్టిన సెంచరీ మెస్మరైజింగ్ అంటూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా అభిషేక్ శర్మ బ్యాటింగ్ అనేది వావ్ లాగా ఉందని, ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు అంటూ సూర్యకుమార్ యాదవ్ పెట్టాడు. ఇంకా ఆ తర్వాత యువరాజ్ సింగ్ అయితే, నువ్వు మొదటి మ్యాచ్ డకౌట్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉందని, మొదటి మ్యాచ్ ఎప్పుడు డకౌట్ అయినా కూడా ఆ క్రికెటర్కు చాలా అద్భుతమైన సూపర్ డూపర్ కెరియర్ ఉంటుందని, అలాగే ధోనికి కూడా అటువంటి కెరియర్, నాకు అలాంటి కెరియరే, చాలామంది సూపర్ డూపర్ స్టార్ క్రికెటర్లకి కూడా అలాంటి కెరియరే స్టార్ట్ అయిందని, నువ్వు కూడా త్వరలోనే అత్యద్భుతమైన క్రికెట్ను శాసిస్తావని, ఇక రోమ్ అనేది ఒక్క రోజులో నిర్మించదగింది కాదని, తను ఒక రైజింగ్ స్టార్ అనే చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత అభిషేక్ శర్మ విషయంలో గౌతమ్ గంభీర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు విశ్వ విజేతగా నిలిచిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా కోహ్లీ, రోహిత్ లేకుండా ఏ రకంగా జట్టు ముందుకు వెళ్తుందనే విషయం పైన చాలా రకాలుగా ఎదురుచూస్తారు. కానీ అభిషేక్ శర్మ మొదటి మ్యాచ్లో విఫలమైనప్పటికీ రెండో మ్యాచ్లో గెలిచి తన సత్తా చాటాడు. అయితే తను సెలెక్ట్ చేసుకున్న షాట్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, గ్రేట్ అని అన్నాడు. ఇక మన కెప్టెన్ అంటే మన మాజీ కెప్టెన్ టీ20 ఫార్మేట్కైనా రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ, నేను టీ20 వరల్డ్ కప్ అయిన తర్వాత టీ20 ఫార్మేట్కి గుడ్ బై చెప్పిన వెంటనే జరిగిన సిరీస్ ఇది. ఒక రకంగా ఇది జింబాబ్వేతో జరిగినప్పటికీ, జింబాబ్వే గడ్డ పైన జరిగినప్పటికీ ఇది నాకు చాలా ప్రత్యేకమైన సిరీస్. ఎందుకనంటే నేను టీ20 ఫార్మేట్కు గుడ్ బై చెప్పిన తర్వాత నాలో చాలా రకాల అనుమానాలు వచ్చాయి. ఎన్నో సందర్భాలలో ఎన్నో సందేహాలు నన్ను వెంటాడాయి. ఒకానొక సమయంలో నేను తప్పు చేశానా అన్న బాధ కూడా నన్ను వెంటాడింది. కానీ ఈరోజు యువ ఆటగాళ్ళ ఆట తీరును చూస్తుంటే నాకు చాలా ముచ్చటేసింది. వాళ్ళు ముందు ముందు ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని పేర్కొన్నాడు.